మత్తయి సువార్త 21వ అధ్యాయము, మత్తయి సువార్త 21వ అధ్యాయము 18, 19 వచనాలు చదువుకుందాం. ఎందుకో తెలియదు కానీ దేవుడు సడన్గా ఒక చెట్టును చూశారు. ఆ చెట్టు వద్దకు వెళ్దాం, ఏదైనా కాయ దొరుకుతుందని ఆశపడ్డాడు. అంజూరపు చెట్టుకి ఆకుందంటే ఆకికి వెనక కంపల్సరీగా కాయ ఉంటుంది. దూరం నుంచి చెట్టును చూశారు. చెట్టును చూస్తే చెట్టు చూడడానికి చాలా పచ్చగా కనిపించింది. మనం ఏమనుకుంటాం, ఎవరైనా ఏమనుకుంటారంటే ఇన్ని ఆకులు ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా దానికి డబుల్ కాయలు ఉంటాయి అనుకుంటారు. యేసు ప్రభు గారు అలాగే అనుకుని సరే అక్కడికి వెళ్దామని ఎంతో ఆతృతగా అక్కడికి వెళ్ళినట్లు చూస్తాం. 19వ వచనంలో ఆయన త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదంట. ఈ దినాలలో ప్రతి ఒక్కరి యొక్క క్రైస్తవ విశ్వాస జీవితం కూడా ఎలా ఉందంటే ఈ రెండు సందర్భాల కిందనే ఉంది. ఒకటి త్రోవ పక్కనటువంటి చెట్టుగాను, రెండవది ఆకులు తప్ప మరేమీ లేనటువంటి నిష్ప్రయోజనమైనటువంటి చెట్టు కింద. ఉండడానికి పచ్చగా ఉంది, ఉండడానికి ఆకులతో ఉంది, కానీ ఉండవలసినటువంటి ఆ ఫలాలైతే దాంట్లో లేవు. ఈ అంత్యదినంలో చాలామంది క్రైస్తవుల విశ్వాస జీవితం ఎలా ఉందంటే ఇలాగే ఉంది. చూడడానికి మాత్రం పచ్చగా, చక్కగా ఈ అమ్మ చూడు ఎంత పాటలు పాడుతుందో, లేకపోతే చూడు ఆ బ్రదర్ ఎంత చక్కగా దేవుని ఒక వాక్యం చదువుతారు, లేకపోతే చూడు ఈ అమ్మ ఎంత చక్కగా ప్రార్థన చేస్తుందో, చూడు ఈ అమ్మ ఎంత చక్కటి భక్తి కలిగి ఉంటుందో. చూడడానికి మాత్రము ఈ పచ్చని అంజూరపు చెట్టు వలె అందరి విశ్వాస జీవితాలు ఉంటాయి. కానీ క్రీస్తు ప్రభువారు ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి చూస్తే అమ్మ అంతయు డొల్లే. అందుకే బాప్తిస్మమిచ్చి యోహాను గారు అంటారు మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వచనంలో ఒక చక్కటి మాట, మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించాలి. మారు మనసు పొందావంటే ఆ మారు మనసు తాలూకు ఉన్నటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫలాలు తప్పనిసరిగా ఫలించాలి. విచిత్రం ఏమిటంటే ఈ చెట్టు ఫలించలేదు. ఎందుకు ఈ చెట్టు ఫలించలేదో, ఫలించలేకపోవడానికి గల కారణాలు ఏంటో సమయానుకూలతను బట్టి రెండు లేదా గట్టిగా మాట్లాడితే మూడు విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. మొదటిగా చెట్టు బాగా ఫలించాలి అంటే బయట కొన్నా ఆన్లైన్లో కొన్నా మొక్క కొనేటప్పుడు రెండు రకాలు ఉంటాయి. ఏ మొక్కైనా రెండు రకాలు ఉంటాయి. మామూలు నార్మల్ది ఒకటి ఉంటుంది, హైబ్రిడ్ది. అంటే అంటు కట్టిన మొక్క ఒకటి ఉంటుంది, అంటు కట్టని మొక్క ఒకటి ఉంటుంది. విత్తనం వేసిన తర్వాత ఆ మొక్క కాయలు కాయాలంటే సుమారుగా 4-5 సంవత్సరాలు పట్టేస్తుంది. ఎందుకంటే పడి విత్తనం కాబట్టి. అదే ఆ మొక్కను అంటు కట్టారనుకోండి, అంటు కట్టిన మొక్క అనుకో, సంవత్సరం లోపలే ఆ మొక్క ఏం చేస్తుంది తెలుసా? జాగ్రత్తగా ఎక్కువగా ఫలిస్తుంది. ఈ అంటు కట్టేది కూడా బాగా పెద్ద కాయలు ఉండి మంచిగా కాసేటువంటి కొమ్మ ఏదైతే ఉంటుందో ఆ కొమ్మ తీసే అంటు కడతారు. కాబట్టి కొనేటప్పుడు ఏం చేస్తారంటే అంటు కట్టిన మొక్కే తొందరగా ఫలిస్తుంది, పోస్తుంది, కాస్తుంది అని అది కొనడానికి ఇష్టపడతాం. మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనము ఫలించాలి అంటే మనము కూడా అంటు కట్టబడిన వారమై ఉండాలి. ప్రెసిడెంట్ హల్లెలూయా. యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనం ఒకసారి చూసినట్లే, నా యందు నిలిచి ఉంటేనే కానీ, అమ్మ విన్నారు కదా, నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలించరు. కిందకు వస్తే ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఈ ద్రాక్ష అంటికి తీగల కింద మీరు అంటు కట్టబడినట్టుంటే ఆమె మీరు ఏం చేస్తారు తెలుసా? ఫలిస్తారు. ఇక్కడ రాయబడిన ఆ మాట, మీరు నా యందు నిలిచి ఉంటేనే కానీ. నీవు నేను మనందరము ఫలించాలి అంటే కంపల్సరీగా దేవునితో అంటు కట్టబడిన వారమై ఉండాలి. ఆధ్యాత్మికంగా ఈ పదాన్ని మనం చూస్తే దేవునిలో సహవాసం కలిగిన వారమై ఉండాలి. ఎప్పుడూ ఆ సహవాసం అనేది దేవునితో పెనవేసిన వారిగా ఉండాలి. ఇక్కడ రాయబడిన మాట, ఎవరైతే నా యందు నిలిచి ఉంటారో వారు మాత్రమే. మీ అందరికీ బాగా గుర్తున్నటువంటి మాట, మీ అందరికీ తెలిసినటువంటి ఒక మాట చెప్తాను. యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ శ్రమల సమయంలో, క్రీస్తు శిలువకు అప్పగించేటువంటి సమయంలో యోహాను సువార్త 13వ అధ్యాయము 30 వచనంలో చూసినట్లయితే, వాడు ఆ మొక్క పుచ్చుకొని వెంటనే బయటికి వెళ్ళెను. అప్పుడు రాత్రి వేళ. ఎవరైనా? ఇస్కరియోతు యూదా. అప్పటి వరకు ఆ పస్కా పండుగల వారు ఉన్నారు. అప్పటి వరకు క్రీస్తు యొక్క సహవాసముల వారు ఉన్నారు. క్రీస్తుతో పాటుగానే ఉన్నారు. క్రీస్తుతో పాటుగానే ఆ భోజనమే కానీ ఆ పస్కా కానీ, అబ్బా ఎంత చక్కటి సహవాసమో చూడండి. ఈ సహవాసంలో ఉన్నటువంటి ఈ ఇస్కరియోతు యూదా ఎప్పుడైతే అమ్మ ఆ మొక్క పుచ్చుకుని బయటికి వెళ్ళాడో, ఎప్పుడైతే క్రీస్తు యొక్క సహవాసము నుంచి ఆయన బయటికి వెళ్ళాడో, అమ్మ ఏం జరిగింది? అప్పటి నుంచి క్రీస్తుతో ఉన్నటువంటి సహవాసం నుంచి వేరుపరచబడ్డాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 3వ వచనం.
అప్పుడు ఆయన్ను అప్పగించినటువంటి యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ 30 వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసి తిని అని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూచుకొనుమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి అమ్మ ఏం చేశాడు? ఉరి పెట్టుకొనెను. క్రీస్తులో ఆ సహవాసంలో ఉన్నంత వరకు అమ్మ చాలా బాగున్నాడు, ఒక మంచి సాక్షిగా ఉన్నాడు. క్రీస్తుతో పాటుగానే ఆ బోధించే విషయంలో కానీ, పానము చేసే విషయంలో కానీ, యేసుతో కలిసి తినటం, కలిసి తిరగటం, కలిసి సహవాసం చేయడం, కలిసి ఉండటం అంటే అది ఎంత గొప్ప భాగ్యమో. ఎప్పుడైతే ఆయన మనసులోనికి ఒక చెడు ఆలోచన వచ్చిందో, వచ్చిన వెంటనే అప్పటి వరకు ఉన్నటువంటి సహవాసం అంతయు బయటికి పోయాడు. అమ్మ ఏమైపోయాడు? ఉరి పెట్టుకుని చచ్చిపోయాడు. అందుకే చెప్తూ ఉన్నాను, మీరందరూ ఏం చేయాలంటే ఎల్లప్పుడూ ఆ సహవాసంలో ఉండాలి, ఆయన చేత అంటు కట్టబడాలి. నేను ముగించి ముందుకు వెళ్తాను. అంటు కట్టేటువంటి క్రమంలో అమ్మ అంటు కట్టడం మీ అందరికీ తెలుసు కదా, మొక్కలో ఒక కొమ్మ పెట్టి టేప్ వేసేస్తాం. నాలాంటి కంగారాక ఇది అంటు కట్టబడిందా లేదని ఆ టేప్ తీసి చూసి మళ్ళీ పెట్టేసామనుకోండి, ఏమవుద్ది? పెట్టిందంతా ఇంకా అది అంటూ అవదే కదా, పోయినట్టే. మనము కూడా అంటు కట్టబడ్డాము అంటే అది నిలిచిపోవాలంతే. కొంచెం లేట్ అయినా ఆ అంటు అనేది సరిచేయబడుతుంది. లేకుండా ఒక వారం 2 సార్లు వచ్చి వెళ్ళి వచ్చి వెళ్ళామనుకో, నువ్వు ఆయనలో ఫలించలేవు, ఆయనలో నిలిచి ఉండలేవు. నీవు ఫలములు ఫలించాలి అంటే నువ్వు కంపల్సరీగా ఆయన యందు నువ్వు అంటు కట్టబడి ఉండాలి, అంతే. నీవు ఆయనలో అంటు కట్టకుండా నేను ఫలాలు ఫలించట్లేదు అని నువ్వు బాధపడ్డావు అనుకో, దానివల్ల ఎటువంటి ఫలితం కూడా ఉండదు. మొదటి మాట, నీవు ఫలించాలి అంటే నువ్వు ఆయన యొక్క సహవాసములో, వ్యక్తిగత సహవాసములో నీవు ఉండాలి. రెండో మాట చెప్పి నేను ముగించేస్తాను. మొక్క ఫలించాలి అంటే అమ్మ మళ్ళీ నేను ముందుకు వెళ్ళిపోతా ఉన్నా. మొక్క ఆర్డర్ చేసాము, అది చక్కగా ఇంటికి వచ్చింది. లేకపోతే మంగళవారం సంతకలు తీసుకొచ్చాము. మొక్క తీసుకొచ్చిన తర్వాత ఏం చేస్తామంటే చక్కగా గుంట తీసి ఆ మొక్క ఏం చేస్తాము, పెడతాము. పెట్టిన వెంటనే ఎవరైనా చేసేటువంటి మొదటి పని ఏంటో తెలుసా? నీరు పోస్తాం. నువ్వు ఫలించి ఆస్వాదింపచేసి వర్ధిల్లింప చేయాలంటే నువ్వు ముందు నుంచి ఎందుతో ఉండాలంటే నీటిలో ఉండాలి. దానికి కావలసినటువంటి ఆ నీరు అనేది దానికి అందించబడాలి. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము, ఎంత చక్కటి వచనాలు, అన్ని నోట్లో నానేటువంటి వచనాలే మీకు వస్తాయి. వారు మొదటి అధ్యాయము ఓపెన్ చేయకుండా మీరు చదివేటువంటి ఆ ప్రయత్నం చేయండి. 2వ వచనం 3వ వచనం.
రే యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు అంటే ఎవరు? పైన వచ్చిన ఉంది కదా, ఎవరైతే యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము ధ్యానిస్తాడో అతడు ధన్యుడు. అతడు ఎలాంటి వాడు అంటే నీటి కాలువలు ఎవరన్నా నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు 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 చెట్టు వలె ఉంటారు. నీవు ఫలించాలి అంటే అమ్మ ఏం చేయాలి? నీటి కాలువల ఎవరన్నా నాటబడిన చెట్టు వలె ఉండాలి. నీటి కాలువలు అంటే నేను వెళ్ళిపోయి కాలగట్టు వారం కూర్చుంటాను ఫలిస్తానంటే కాదు. ఇథియోపియా దేశపు నపుంసకుడు ఉంటాడు, ప్రధానమంత్రి లెక్క చెప్పాలంటే. తన దేశం నుంచి చాలా ప్రెజర్స్తో చాలా టెన్షన్స్తో ఉంటే, నువ్వు ఎప్పుడు ఇలా టెన్షన్స్తో ఉంటున్నావు కదా, ఒక్కసారి నువ్వు యెరూషలేముకి వెళ్ళి రావచ్చు కదా అని ఒకరు చెప్తే, రిలీఫ్ కోసం యెరూషలేముకి వెళ్ళి తిరిగి వస్తాడు. తిరిగి వచ్చేటప్పుడు ఆ రథం మీద నపుంసకుడు దేవుని యొక్క గ్రంథం చదువుతూ ఉంటాడు. వెళ్ళింది ఎందుకు అంటే ఈ ప్రెజరు, ఈ టెన్షను, ఈ డిప్రెషన్ నుంచి విడుదల కలగడానికి. యెరూషలేముకి వెళ్ళాడు. ఏం జరిగిందంటే ఆ ప్రెజర్ కానీ ఆ టెన్షన్ కానీ పోలేదు. మళ్ళీ అదే నిరుత్సాహంతో ఆ రథం మీద తిరిగి వచ్చేస్తూ ఉన్నాడు. అప్పుడు పిలుపునటువంటి శిష్యుడు అక్కడికి వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తే అక్కడ రాయబడిన మాట, అక్కడ ఆనందించి అనేటువంటి మాట చూస్తాం. ఆనందించిన వెంటనే అతను ఏమంటారంటే, నువ్వు నాకు బాప్తిస్మం ఇవ్వడానికి నీకేమైనా ఆటంకము ఉన్నదా అని అడుగుతారు. ప్రెజర్తో యెరూషలేముకు వెళ్తాడు. యెరూషలేముకు వెళ్తే ప్రెజర్ తగ్గల. ఎప్పుడు ఆ ప్రెజర్ తగ్గి సంతోషపడ్డాడు అంటే దేవుని యొక్క వాక్యాన్ని విని అర్థం చేసుకున్నప్పుడు. ఇక్కడ రాయబడిన మాట కూడా అదే, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని విని దాన్ని బట్టి ఆనందించి ఆ వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని ఎవరైతే కలిగి ఉంటారో వారు మాత్రమే అమ్మ ఫలిస్తారు. అతడు నీటి కాలువలు ఎవరైనా నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడంట. నీవు ఫలించాలి అంటే అమ్మ వాక్యము విని వాక్యానుసారం జీవించాలి. అంజూరపు చెట్టు ఫలించాలి అంటే మొదటిగా అంటుకట్టిన మొక్క అయితే తొందరగా పెరుగుతుంది. నీవు నేను మనందరము దేవునిలో అంటు కట్టబడి వారమై ఉండాలి, ఉంటే ఫలిస్తాం. రెండవది వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. మూడవ మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను. మార్కు సువార్త 4వ అధ్యాయము మార్కు సువార్త 4వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చూడండి.
కొన్ని ముండ్ల పొదలలో పడెను,
కొన్ని ముండ్ల పొదలలో పడెను,
ముండ్ల పొదలు ఎదిగి
ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను గనుక.
వాటిని అణచివేసెను గనుక అవి ఫలింపలేదు.
అమ్మా, మనం ఏం మాట్లాడుకుంటున్నాం? ఫలించాలి అని మాట్లాడుతున్నాం. ఎందుకు ఫలించలేకపోతున్నాము అంటే మూడవ కారణం ఇక్కడ రాయబడి ఉంది. అవి ఎక్కడ పడ్డాయి? ముండ్ల పొదలలో పడ్డాయి. ముండ్ల పొదలో పడినప్పుడు ఆ మొక్క ఎదగడానికి ప్రయత్నం చేస్తుంది. కాకపోతే అక్కడ ఉన్నటువంటి ముళ్ళు కానీ అక్కడ ఉన్నటువంటి పిచ్చి మొక్కలు కానీ ఏం చేస్తాయి అంటే అవి లేకుండా ఏం చేస్తాయి? అణిచివేస్తాయి. అవి మొక్క ఎదగకపోతే అవి ఫలాలు ఫలించవు. నీ ఆధ్యాత్మిక జీవితంలో అణిచివేసేటువంటి లోకానుసారమైనటువంటి విషయాలు ఏమైనా ఉన్నట్లయితే వాటన్నిటిని నువ్వేం చేయాలి? తీసివేసుకోవాలి. తీసివేసుకుంటే కానీ నువ్వు ఫలించు. ఒక మాట ఇందులోనే 18వ వచనం ఒకసారి చూడండి. ఇతరులు ముండ్ల పొదలలో విత్తబడిన వారు వీరు వాక్యము విందురు కానీ ఐహిక విచారములను ధనమోసమును మరి ఇతరమైన ఆపేక్షములను లోపల చొచ్చి వాక్యమును అణిచివేయటం వలన నిష్ఫలమగుతారు. ముండ్ల పొదలో పడతారు అంతవరకు ఓకే. ఈ ముండ్ల పొదలో పడిన తర్వాత ఇక్కడ రాయబడినటువంటి మాటలు మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ వాక్యము నీ హృదయంలోనికి వెళ్ళి ఫలించాలనుకునేటప్పటికీ ఆల్రెడీ నీ హృదయంలో నీ మనసులో ఏముంటాయో తెలుసా అమ్మా? ఐహిక విచారములు. ఇంటికాడేమవుతుందో, నా భర్త పనికెళ్ళి వచ్చాడు లేదో, గ్యాస్ మీద కుండెట్టి దాని మీద పెట్టాను, పిల్లెళ్ళి దాని మీద పడుతుందేమో, నా భర్త వచ్చి అన్నం తింటున్నాడో లేదో, ఈరోజు ఆదివారం కదా చికెన్ వండలేదని ఏమైనా అంటాడేమోనని, లేకపోతే నేను వెళ్ళి చికెన్ తీసుకురాదని ఎప్పుడు ఫైట్ చేద్దామనో, ఇటేందుకు అటుకాడ వెళ్ళొచ్చు కదా. ఇలాగూ లోకానుసారమైనటువంటి ఐహిక విచారాలన్నింటినీ మన మనసులో పెట్టుకుని, రెండవది ధనమోసమును. ఆదివారము ఇంటి దగ్గర ఉండడానికి కూడా అమ్మా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక్కడ రాయబడిన మాట ఈ ధనమోసమును మరి ఇతరమైన ఆపేక్షములు ఇవన్నీ మనసులో ఉండి ఇన్ కేసు వాక్యము ఏదో విధంగా బయలక్ మన హృదయంలోకి పడినా సరే ఇవన్నీ మన హృదయంలో ఉండి ఆ వాక్యము ఫలించకుండా అణిచివేస్తాయి. నువ్వు ఎప్పుడైతే ఈ వ్యర్థమైన వాటన్నిటినీ లోకంలో నుంచి తీసివేసుకుంటావో, నీ హృదయం ఉన్నటువంటి ఈ ఆలోచనలన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటావో అప్పుడే నువ్వు ఫలిస్తావు. హన్నా ఉంది కదా, ఏటేటా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళేది. ప్రతి సంవత్సరం దేవుని సన్నిధికి వెళ్ళింది. అమ్మ భర్త, తోడుకోళ్ళు, పిల్లలు, పనివారు, పనివాండ్రు వీళ్ళందరూ ఉండటం వల్ల చర్చికి హడావిడిగా వెళ్ళేది, హడావిడిగా వచ్చేసేది. కానీ ఎప్పుడైతే మనసులో గాయమైందో తన భర్త, తన తోటికోళ్ళు, తన పిల్లలు, తన సేవకులు అందరూ ఉన్నా సరే ఈమె చేసింది? అందరూ అక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళిపోయి ఏం చేసింది? ఏకాగ్రతతో అందరూ బయట పెట్టేసింది. లేకపోతే అందరూ ఎక్కడ ఉంటే ఏమేం చేసింది? ఇక్కడికి వెళ్ళి ఒక్కతే ప్రార్థన చేసింది. దేవుని సన్నిధికి వచ్చిన నీవు కూడా అమ్మ ఏకాగ్రతతో ఉండాలి. ఆ వాక్యము నీ హృదయంలో ఫలించలాగిన వాక్యాన్ని మాత్రమే వినేవారు ఉండాలి. లేకుండా అవి ఇవి మనసులో పెట్టుకున్నావు అనుకోమ్మా, నీ హృదయంలో వాక్యం వెళ్తుంది, కానీ అది ఫలించదు. అది వాక్యం వెళ్ళే లోపలే ఏదో ఒకటి నీకు గుర్తుకొస్తుంది, అదంతా మనము మర్చిపోతాం. నువ్వు దేవుని సన్నిధికి వచ్చావంటే హన్నలాగా ఏకాగ్రతగా ఉండాలి. వచ్చిన నువ్వు ఒట్టి హృదయంతో వెళ్ళిపోకూడదు. వాక్యాన్ని హృదయం అనే పలక మీద ముద్రించుకుని వెళ్ళేవారుగా ఉండాలి. మూడు విషయాలు చెప్తున్నా, నీవు ఫలించాలి. అమ్మ దేవుడు ప్రతి వారిని చూసే దేవుడు. అంజూరపు చెట్టు దగ్గరికి ఆ రోజు వచ్చాడు, తర్వాత నీ దగ్గరికి రావచ్చు. నువ్వు చూడడానికి నన్ను పచ్చగా ఉన్నాను కదా, అమ్మో ఎంత భక్తి పుర్రాలో అని జన్మంతా అనుకోవచ్చు. కానీ అందరూ అనుకునేటువంటి భక్తి నీలో ఉందో లేదో ఎవరికి తెలుస్తుంది? దేవునికి మాత్రమే తెలుస్తుంది. అక్కడికి వచ్చిన తర్వాత అందరూ మా పచ్చగా ఉంది కాబట్టి మొక్కలు మంచిగా ఉన్నాయి, ఫలాలు ఉన్నాయని అందరూ అనుకుంటున్నారు. కానీ దేవుడు అనుకుంటాడంటే అమ్మ అందరిలాగా చూడు, దగ్గరకు వచ్చి నిజంగా ఫలిస్తుందా లేదా చూస్తారు. ఫలించకపోతే పోనీలే అని అనుకుంటాడా? తర్వాత అక్కడ ఏం జరిగింది? ఇప్పుడు మనం చదివాం కదా మత్తయి సువార్తలో, అమ్మ ఇక ఇది వద్దు అనగానే అది ఏమైపోయింది? ఆ రోజుతో ఎండిపోయింది అంతే. నీవు ఫలించాలి. ఫలించాలంటే అమ్మ ఒకటి అమ్మ దేవునితో, రెండవది అమ్మ, మూడవది వ్యర్థమైనవన్నీ మన మనసులో తీసివేయాలి. ఒక మాట చెప్పి నేను ముగిచ్చేస్తా. ఒక మాట నిసికిచ్చేస్తాను అనుకో మాకండి, నిజంగా నేను ముగిచ్చేస్తాను, బైబిల్ క్లోజ్ చేస్తాను. మొక్కలంటే నాకు బాగా ఇష్టం. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. మ్యాక్సిమం ఎక్కువ మొక్కలు నేను ఆన్లైన్ ఆర్డర్ పెడతా. మల్బరీ అనేటువంటి మొక్క ఆర్డర్ పెట్టా. మల్బరీ చాలా బాగుంటుంది కదా అని ఇంటికి ఎదురుగా గుమ్మం ఉంటుంది కదా, ఇంటికి ఎదురుగా పెట్టాం. సంవత్సరమో సంవత్సరం పైన అయిపోయింది, ఎత్తు ఎదిగిపోతుంది. ఇంకా కాస్తుంది, ఇంకా కాస్తుంది, ఇంకా కాస్తుంది, చూస్తానే ఉన్నాం. పెరిగింది, సంవత్సరం అయింది, చిన్న పూత వచ్చింది. పూత వస్తే అసలు మామూలు పంట కాదు, అసలు సంతోషానికి ఇక అవధులే లేవు, మల్బరీ కాస్తుంది అని.
ఇంతింత కాసి ఇంతింత పుట్టుకుమంటున్నాయి, ఇంతింత కాసి ఇంతింత పుట్టుకుమంటున్నాయి. పైకి వెళ్ళి యాప్లో లెన్స్ అని ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి ఫోటో తీసి చూశాను. ఏమో తెలుసమ్మా, అది పిచ్చ మొక్క. మేమనంటే అది మంచి మొక్క, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాం కదా వస్తుందని ఎంత జాగ్రత్తగా చూసామో, చుట్టూ కుదిరేసి ఎన్ని నీళ్ళు వేసేవాళ్ళమో, ఎంత చేసేవాళ్ళమో. చివరికి కన్ఫర్మ్ ఏంటంటే అది పిచ్చ మొక్క. ఏం చేసాము, ఇప్పుడు దాకా ఇటుకు పడితేనే చివుక్కు పడేటోడు మేము. అది ఎప్పుడైతే పిచ్చ మొక్క అని తెలిసిందో అమ్మ ఒక్కరోజు కూడా వెయిట్ చేయలేదు, తీసి పీకి మా నాన్న బయట పడేశాడు అంతే. ఎందుకు మీకు ఈ మాట చెప్పానంటే, ఆన్లైన్లో ఆ మొక్క ఎంతో 200 300 ఉంటుంది. తీసుకొచ్చి అక్కడ పెట్టాను. సంవత్సరం అంతా నేను దాన్ని చూశాను, కాస్తుంది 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 అని. చివరికి ఏమైందంటే అది కాయలేదు. ఏం చేశాను, అమ్మ 200 పెట్టి పెట్టాము, బాగుంటుందిలే మంచిగా ఉంటుంది అని చూస్తామా, అది కాయదు అని తెలియగానే దాన్ని పీసికి పక్కన పెట్టేస్తాం. దేవుడు కూడా నువ్వు ఫలించాలి అని ఒక చక్కని మొక్క కింద నిన్ను పెట్టాడు. చూస్తాడు ఇంకో సంవత్సరం, చూస్తాడు ఇంకొక సంవత్సరం. నువ్వు కాయకపోతే, నువ్వు ఆత్మీయ ఫలాలు ఫలించకపోతే అమ్మ నేనేం చేస్తాడు? కంపల్సరీగా ఇదిగో నీ చెట్టు కింద ఏముంచబడింది? గొడ్డలు ఉంచబడింది. నువ్వు కాస్తే సరి, చక్కగా నీ యొక్క ఆత్మీయ ఫలాలు అది మల్బరీ అయ్యి ఉండి ఫలిస్తే చక్కగా తినేవాళ్ళు మేము, అది కాదు తీసి పడేసాం అంతే. నువ్వు కూడా ఫలిస్తే ఓకే, ఇన్ కేస్ నువ్వు ఫలించకపోతే దేవుడు ఏం చేస్తాడు? తీసి పారేస్తాడు అంతే. అక్కడ ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు, పచ్చగా ఉంది, ఫలించలేదు, ఇది నువ్వు ఇంకా ఫలించకుందువు గాక అనగానే అప్పటికప్పుడు అది ఎండిపోయింది, అప్పటికప్పుడు దాని చరిత్ర ముగిసిపోయింది. మన తోటమాలి చాలా సంవత్సరాలు అవకాశం ఇచ్చాడు. అమ్మ ఎప్పటికైనా ఫలించడానికి నువ్వు ప్రయత్నం చేయి, ఫలించకపోతే మా నాన్న తీసేసినట్టు మీ నాన్న కూడా మిమ్మల్ని తీసేస్తాడు. తీసి బయట పారవేయక ముందే ఆత్మీయ ఫలాలు ఫలించు. ఫలించాలి అంటే అమ్మ ప్రాముఖ్యమైనది ఆయన యొక్క సహవాసంలో నీవు ఉండాలి. దేవుని యొక్క వాక్యము విని ఆనందించే వారిగా ఉండాలి. నీ మనసులో ఉన్నటువంటి ఐహిక విచారాలు, లోకానుసారమైన విషయాలు అమ్మ నిన్ను ఫలించకుండా అడ్డు కడుతున్నాయేమో, వాటన్నిటిని తీసి పారవేయి. ఈ మూడు చేయగలిగితే నీవు ఫలిస్తావు, ఆత్మీయ ఫలాలు ఫలిస్తావు. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఈ వాక్యము మన వినికిడిలో దేవుడు దీవించునుగాక.